హలో అండి, welcome to my story Alekhya Parinayam. రెండు స్వచ్ఛమైన మనసుల కలయికే ఈ అలేఖ్య పరిణయం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి కథలోకి వెళ్ళిపోదాం. అలా శకుంతల కూడా కోపంగా, ఆదిత్య, ఈ క్షణం నువ్వు నా కొడుకుగా చచ్చిపోయావు. ఇక ఈ జన్మలో నీ పెళ్లి గురించి కానీ నీకు సంబంధించిన ఏ విషయంలోనూ మేము తలదూర్చము అని శపథం చేస్తుంది. ఆదిత్య లోపలికి వెళ్ళిపోయిన తర్వాత పరశురాం హరిశ్చంద్ర ప్రసాద్తో, హరి, నువ్వు అడిగిన వెంటనే కాదనకుండా నా అలేఖ్యను నీ కొడుక్కిచ్చి పెళ్లి చేసి నీ కోరిక తీర్చాను కదా. ఇప్పుడు దయచేసి నాకు ఒక కోరికుంది, తీర్చగలవా అంటూ జాలిగా కన్నీటితో హరిశ్చంద్ర ప్రసాద్ వైపు చూస్తారు. అదేంట్రా అలా అడుగుతున్నావు? మా వాడి తరపున నేను క్షమాపణ అడుగుతున్నాను, నన్ను క్షమించరా? ఏం చెయ్యాలో చెప్పు, అంతేకాని ఇలా బ్రతిమాలి ఇంకా మా స్థాయిని దిగజార్చకు అని హరిశ్చంద్ర ప్రసాద్ కూడా దీనంగా అడుగుతారు. ఏం లేదురా, మా అలేఖ్య పుట్టినప్పటి నుండి ఇంటి పట్టునే ఉంటూ అమ్మ, నాన్న, పెద్దమ్మ, పెదనాన్న, అన్నయ్య, చదువు తప్ప పెద్దగా వేరే ప్రపంచమేమీ తెలియకుండా పెరిగింది. ఆ మాటకొస్తే నేను కూడా అలేఖ్యను సరదాగా బయటకు తీసుకువెళ్ళింది కూడా లేదు. అటువంటిది ఇప్పుడు అలేఖ్యను కోర్టులు కేసులు అంటూ తిప్పాలంటే చాలా బాధగా ఉందిరా. ఆదిత్య మాటలు విన్నాక ఆదిత్యలో మార్పు తీసుకురావడం మన వల్లైతే కాదని అర్థమైపోయింది. ఇక పరిష్కారం దొరకని ఈ సమస్య కోసం అలేఖ్యను కోర్టుల చుట్టూ 100 సార్లు తిప్పడం నాకు ఇష్టం లేదు, అవసరం లేదు కూడా. నీకు నా కూతురు మీద ఏ కాస్త ప్రేమున్నా నీ పలుకుబడిని ఉపయోగించి రేపే విడాకులు వచ్చేసేలా చేస్తావా? ఆదిత్య నుండి అలేఖ్యకు తొందరగా విముక్తి కలిగించగలవా అని దీనంగా అడిగేసరికి మిగిలిన ముగ్గురి కళ్ళలో అప్రయత్నంగానే నీళ్ళొచ్చేస్తాయి. హరిశ్చంద్ర ప్రసాద్ వెంటనే తడి కన్నులతో కంగారుగా ఫోన్ తీసుకుని కార్తికేయకు ఫోన్ చేస్తారు. కార్తికేయతో అలేఖ్య ఆదిత్యలకు రేపే విడాకులు మంజూరు అవ్వాలంటే ఏ విధంగా ముందుకు వెళ్ళాలో ఆ విధంగా ప్రొసీడ్ అవ్వమని, అలేఖ్యను ఇంకొకసారి కోర్టు మెట్లు ఎక్కించకుండా చూడమని ఆర్డర్ వేసినట్లు చెబుతారు. ఆదిత్య కూడా ఎప్పటి నుంచో ఇదే కోరుకుంటున్నాడని ఇద్దరూ పరస్పరం ఒప్పుకోవడం వల్ల రేపే తుది తీర్పు కూడా వచ్చేస్తుందని భరోసా ఇస్తాడు కార్తికేయ.
ఆ రోజు సాయంత్రం సీత కష్టాలు సీతవి, పీత కష్టాలు పీతవన్నట్లు ఆదిత్య కష్టం ఒకటైతే సంతోష్ కష్టం వేరేలా ఉంది. సంతోష్ మనసులో ఎంతో అలజడి. ఆ అలజడిలోనే రేపు ఆదిత్య కోర్టు బోన్లో ఎదురుగా నుంచున్న అలేఖ్యను చూడకుండా మాట్లాడతాడా? ఇక ఎలాగో విడిపోతున్నాము కదా అని చూసేస్తాడా? చూడకపోతే ఇప్పటి వరకు అన్నీ నేననుకున్నట్లే జరిగాయి. అలేఖ్యను చూస్తే మాత్రం సీన్ మొత్తం మారిపోతుంది. ఆఖరి క్షణంలో విడాకులు వద్దని చాలా తేలికగా చెప్పేస్తాడు. అలా జరగకుండా ఉండాలనుకున్న సంతోష్ ఎలాగైనా ఆదిత్య చూపుని మరొక్కసారి పోగొట్టాలనుకుంటాడు. అనుకున్న క్షణంలోనే బాగా ఆలోచించి ఆదిత్య రూమ్కి వెళ్తాడు. ఆదిత్య రూమ్లో చాలా టెన్షన్గా కార్తికేయతో ఫోన్ మాట్లాడుతూ అటు ఇటు తిరుగుతున్నాడు. ఇంతలో సంతోష్ వచ్చి ఒక నిమిషం అలా కూర్చుని వెంటనే ముక్కు మూసుకుని, అబ్బబ్బా ఏంట్రా రూమ్ అంతా ఈ చెడు వాసన, ఎలా ఉంటున్నావు అసలు, నీకేం రావట్లేదా అంటూ ముక్కు పట్టుకుని హడావిడి చేసేస్తున్నాడు. ఆదిత్య ఫోన్ మాట్లాడుతూనే నాకేం రావట్లేదే అన్నట్లు సైగ చేస్తాడు. వెంటనే సంతోష్ రూమ్ ఫ్రెషనర్ ఎక్కడా అంటాడు. అదిగో అని తన చేతితో చూపిస్తాడు ఆదిత్య. సంతోష్ వెంటనే ఆ రూమ్ ఫ్రెషనర్ తీసుకుని రూమ్ అంతా స్ప్రే చేస్తున్నాడు. చేస్తూ చేస్తూ ఆదిత్య ముందుకు వెళ్ళి అటువైపు చేస్తున్నాడు. ఆదిత్య కూడా ఏమీ పట్టించుకోకుండా తన మాటల్లో తాను మునిగిపోయాడు. ఇంతలో సంతోష్ అమాంతం వెనక్కి తిరిగి ఆదిత్య కళ్ళలో స్ప్రే కొడతాడు. కానీ ఆ క్షణంలోనే ఆదిత్య కింద పడ్డ పేపర్లు తీయడానికి కిందకు వంగుతాడు. సంతోష్ అబ్బా మిస్ అయ్యిందే అనుకుని చాలా నిరాశ పడిపోతాడు. వెంటనే ఆదిత్య సంతోష్ని ఏమాత్రం పట్టించుకోకుండా ఫోన్ మాట్లాడుతూనే హడావిడిగా ఎక్కడికో వెళ్ళిపోతాడు. ఎన్నో అనుకున్నాడు కానీ సంతోష్ ప్రయత్నం ఈసారి ఫలించలేదు. ఆ రోజు గడిచిపోయింది. నవంబర్ 11వ తారీఖు అలేఖ్య జీవితంలో ఒక భయంకరమైన రోజది. ఇక కాసేపట్లో అలేఖ్య ఆదిత్యల బంధం తెగిపోతుందని ఊహించుకుంటుంటేనే అందరి గుండెల్ని బలంగా ఎవరో పిండేస్తున్నట్లు అనిపిస్తుంది. ఆదిత్య, సంతోష్ తప్ప అందరూ బరువెక్కిన హృదయాలతోనే కోర్టులో అడుగు పెడతారు. కోర్టు వాతావరణం అంతా గజిబిజిగా అందరిలో ఇంకాస్త గందరగోళాన్ని పుట్టిస్తుంది. కోర్టులో అందరూ ఒక పక్కగా కూర్చుని ఉన్నారు.
ఆదిత్య సంతోష్కి ఇంకా కోర్టుకు రాలేదు. ఆదిత్య ఇంకా రాలేదేంటని అందరూ ఉత్కంఠగా చూస్తున్నారు. ఇంతలో కార్తికేయతో సీరియస్గా ఏదో మాట్లాడుతూ ఆదిత్య రానే వస్తాడు. హరిశ్చంద్ర ప్రసాద్ వాళ్ళని అస్సలు పట్టించుకోకుండా అవతలి పక్కన ఉన్న సంతోష్తో కూర్చుని జడ్జి గారి కోసం ఎదురు చూస్తున్నారు. అలేఖ్య కనీసం ఇప్పుడైనా ఆదిత్య తన వైపు ఒక్కసారైనా చూస్తాడా అని ఎదురు చూస్తుంది. ఇంతలో జడ్జి గారు కూడా వచ్చి ఆయన చైర్లో కూర్చున్నారు. వాదనలు మొదలు పెట్టమన్నారు. అలేఖ్య ఆదిత్య నెమ్మదిగా ఎవరి బోన్లలో వాళ్ళు నుంచుని ఉన్నారు. ఆదిత్య మాత్రం ఇప్పుడు కూడా తల ఏమాత్రం పక్కకు తిప్పకుండా జడ్జి గారినే చూస్తున్నాడు తప్ప అలేఖ్యను చూడడానికి అస్సలు ఇష్టపడట్లేదు. ఇద్దరూ కూడా కలిసుండడానికి ఇష్టపడట్లేదని ఇద్దరి తరపు లాయర్లు గట్టిగా వీళ్లకు వెంటనే విడాకులు మంజూరు చేయాలని తీవ్రంగా వాదిస్తున్నారు. లాయర్లు ఇద్దరూ ముక్తకంఠంతో విడాకులు తక్షణమే మంజూరు చేయాలని అడిగేసరికి జడ్జి గారు కూడా ఇక వీళ్లను కలిపే ఏ ఒక్క అవకాశం కూడా లేక ఆఖరిగా ఆదిత్యను ఎందుకు విడిపోవాలనుకుంటున్నావని అడుగుతారు. ఆదిత్య ఎప్పటిలాగే అలేఖ్యపై లేనిపోని అభాండాలు వేస్తూ అక్కడ కూడా అలేఖ్యను ఘోరంగా అవమానిస్తాడు. ఇక అలేఖ్య మాత్రం ఒక్క మాట కూడా ఆదిత్యకు వ్యతిరేకంగా మాట్లాడకుండా నేను ఆయనతో కలిసి ఉండలేను, దయచేసి విడాకులు ఇప్పించండి అని మాత్రం అడుగుతుంది. ఇక వీళ్లకు విడాకులు ఇవ్వడమే మంచిదనుకున్న జడ్జి గారు ఇద్దరికీ విడాకులు మంజూరు చేయడం జరిగింది అని చెప్పేసి తుది తీర్పును ఇచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోతారు. అలేఖ్యకు ఒక్కసారిగా కళ్ళు బైర్లు కమ్ముతున్నట్లు అనిపించింది. ఆయన వెళ్ళిన వెంటనే పరశురాం దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న ఆస్తి పేపర్లు తీసుకుని కోపంతో ధైర్యంగా ఆదిత్య దగ్గరకు వెళ్తుంది. ఆదిత్య ఇంకా బోన్లోనే నిలబడి కార్తికేయతో తొందరగా విడాకులు ఇప్పించినందుకు కృతజ్ఞతగా చాలా సంబరంతో మాట్లాడుతున్నాడు. ఇంతలో అలేఖ్య ఆదిత్య ముందు నుంచుని, మిస్టర్ విక్రమాదిత్యవర్మ అని కార్తికేయతో మాట్లాడుతున్న ఆదిత్య ముఖంపై చిటికలు వేసి గంభీరంగా పిలుస్తుంది.
ఆదిత్య ఒక్కసారే ఆశ్చర్యపోయి ఎవరా అన్నట్లు పక్కకు చూసేసరికి రోజూ తన కలలోకి వచ్చే ఆ అమ్మాయి కళ్ళ ముందు ప్రత్యక్షం అయ్యేసరికి అమాంతం కళ్ళను పెద్దవి చేసి ఆశ్చర్యంగా తన వైపే చూస్తున్నాడు. అలేఖ్య మాత్రం ఆదిత్య వైపు చాలా కోపంగా చూస్తూ, మీ ఆస్తి నా పేరు మీద ఉందన్న ఈ ఒక్క కారణంతోనే కదా నన్ను ఇంతలా అవమానిస్తూ వచ్చారు. ఇదిగోండి మీ ఆస్తి పేపర్లు. దీని గురించే కదా ఇప్పటి వరకు నా ముఖం చూడడానికి కూడా మీరు ఇష్టపడలేదు. అయినా నా ముఖం మీరు చూడడానికి ఇష్టపడకపోవడం కాదు, ఇప్పుడు చెబుతున్నాను, నన్ను చూసే అర్హత మీకు కొంచెం కూడా లేదు. ఇక ఈ జీవితంలో మీ ముఖం నాకు చూపించకండి అని ఆవేశంగా మాట్లాడుతూ ఆ పేపర్లను ఆదిత్య ముఖాన్నేసి కొడుతుంది. వెంటనే కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఆదిత్య ఇంకా ఆశ్చర్యంలోనే ఉన్నాడు. ఆదిత్య మాట మూగబోయింది. తన కళ్ళ ముందు ఉన్న అలేఖ్యను చూశాక తనకి ఇప్పటి వరకు ఏం జరిగిందో కూడా అర్థం కాక అయోమయంలో ఉండిపోయాడు. అలేఖ్య పడిపోవడం చూసిన అందరూ అలేఖ్య దగ్గరకు పరిగెత్తుకొస్తారు. ఇంతలో సంతోష్ కూడా కంగారుగా అలేఖ్య దగ్గరకు అందరికన్నా ముందే వచ్చేసి అలేఖ్యను చేతుల్లోకి తీసుకుని, అలేఖ్య, అలేఖ్య, ఏమైంది? నువ్వు లేకపోతే నేను బ్రతకలేను అంటూ అలేఖ్యను ఎత్తుకుని హాస్పిటల్కు తీసుకువెళ్ళడానికి సిద్ధపడతాడు. ఆదిత్యలో ఇంకా ఆశ్చర్యం రెట్టింపైపోయింది. జరిగేదంతా కళ్ళప్పగించి చూస్తున్నాడు. ఇంతలో పరశురాం వాళ్ళు అలేఖ్యను తీసుకుని హాస్పిటల్కి వెళ్ళడానికి బయటకు వచ్చేస్తారు. శకుంతల కూడా వాళ్ళ వెనక వెళ్ళడం చూసిన ఆదిత్య బోనులో నుంచునే అమ్మా అని పిలుస్తాడు. శకుంతల కోపంగా వెనక్కు తిరుగుతుంది. ఏంటి అన్నట్లు కళ్ళెర్రజేసి చూస్తుంది. ఆ అమ్మాయి ఎవరు అని నెమ్మదిగా అడుగుతాడు ఆదిత్య ఆశ్చర్యం అనుమానాన్ని కలగలుపుకుని. శకుంతల వెంటనే చికాకుగా ముఖం పెట్టి, ఛీ దుర్మార్గుడా, 6 నెలలు కాపురం చేసిన తర్వాత నీ భార్యను పట్టుకుని ఎవరిని అడుగుతావా? ఓ, అలేఖ్యను నీ భార్యగా కాకుండా ఎవరోగా చూడాలనే కదా ఇన్ని చేశావు. ఇప్పుడు నీకు సంతోషంగా ఉండే ఉంటుందిలే అని చీదరించుకుని అక్కడి నుండి తను కూడా వెళ్ళిపోతుంది. ఆ క్షణం అలేఖ్యే తన కలలోకి వచ్చే అమ్మాయని తెలుసుకున్న ఆదిత్య అమాంతం ఉన్న చోటే కూలబడిపోతాడు.
ఆదిత్య అలానే కాసేపు బోనులోనే నిర్ఘాంతపోయి కూర్చున్నాడు. వెంకటాపురం వెళ్ళినప్పటి నుండి సంతోష్ తనను చేసిన మాయలన్నీ గుర్తు చేసుకుంటున్నాడు. ఆదిత్యను అలా చూసిన కార్తికేయకు చాలా భయం వేస్తుంది. ఆదిత్య, అరే ఆదిత్య అని ఆదిత్య భుజంపై చేయి వేసి గట్టిగా కదుపుతాడు. ఆదిత్య స్పృహలోకి వెంటనే వస్తాడు. ఇక వచ్చిన వెంటనే ఒక్క నిమిషం అటూ ఇటూ తీక్షణంగా చూస్తూ సడన్గా లెగిసి నుంచుంటాడు. కార్తికేయ పిలుస్తున్నా తన మాటలను ఏమాత్రం పట్టించుకోకుండా అయోమయ స్థితిలో హుటాహుటిన ఇంటికి తన కారులో బయలుదేరిపోతాడు. కార్తికేయకు ఆదిత్య తీరు చాలా వింతగా ఉండడంతో ఆదిత్యను అలానే చూస్తూ ఉండిపోతాడు. ఆదిత్య కార్ చాలా వేగంగా నడుపుతున్నాడు. తన మనసును ఆ క్షణంలో 100 సందేహాలు చుట్టుముట్టాయి. సంతోష్ గురించి ఆలోచించడం మొదలుపెట్టాడు. కార్ ఎంత స్పీడ్ వెళుతుందో అంతకన్నా స్పీడ్గా ఆదిత్య మనసు ఇలా ఆలోచించడం మొదలుపెట్టింది. అసలు అలేఖ్య పేరు ఎత్తితేనే మండిపడే సంతోష్ ఇప్పుడు అలేఖ్య కళ్ళు తిరిగి పడిపోతే ఎందుకంత తట్టుకోలేకపోయాడు? అయినా నా భార్య పడిపోతే వాడెందుకు అంత ఫీల్ అయ్యాడు? అలేఖ్య ఎలా ఉంటుందని అడిగినప్పుడు సంతోష్ నాకు వేరే అమ్మాయినెవరినో ఎందుకు చూపించాల్సి వచ్చింది? అసలు నా కళ్ళలో విభూది అనుకోకుండా పడిందా? కావాలనే వాడు చేశాడా? అసలు వెంకటాపురంలో సంతోష్ ఇష్టపడిన అమ్మాయి ఎవరు అంటూ కాసేపు బుర్ర బద్దలయ్యేలా ఆలోచిస్తుండగా ఆదిత్యకు మెరుపు వేగంతో ఒక విషయం గుర్తొస్తుంది. వెంకటాపురంలో కోనేటి దగ్గర అలేఖ్యను చూసినప్పుడు సంతోష్ అలేఖ్య కనపడకుండా అడ్డుగా నుంచున్నాడని గుర్తొస్తుంది. ఇలా ఆలోచించగానే ఆదిత్య కళ్ళు ఆశ్చర్యంగా కాస్త విచ్చుకుని, అంటే సంతోష్ కావాలనే అలేఖ్య నాకు కనిపించకూడదని నా కళ్ళలో విభూది వేశాడా? అదే నిజమైతే అలేఖ్యను నేను చూడకుండా చేయాల్సిన అవసరం సంతోష్కేంటి? ఇలా ఆలోచిస్తూ ఇంకాస్త వేగం పెంచాడు.
తదుపరి భాగం కోసం వేచి ఉండండి. ఒకవేళ నా కథ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.